అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి T V. U T V universal truth vision. U T V యొక్క ముఖ్య ఉద్దేశం protect the humanity, produce the unity. Humanity gives safety, unity gives peace. ఈ ప్రపంచానికి కావలసిన భద్రత, శాంతి. కాబట్టి ఈ UTV ని వీక్షించండి, మానవత్వాన్ని రక్షించుదాం, మనుషులందరినీ ఐక్యపరచుదాం. ఈనాటి అంశం ప్రజాపతి, లోకరక్షకుడైన ప్రజాపతి ఎవరు? లోకాన్ని రక్షించడానికి వచ్చే ఒక ప్రజాపతి ఉన్నాడు. ఎవరా ప్రజాపతి? ప్రజాపతి అనగా ప్రజలకు అధిపతి, రాజు, రాజుగా పిలువబడతాడు. అందుకే వేదం ఏం చెప్తుందంటే, ప్రజా సృష్టియా పాలయస్పేతి ప్రజాపతి. ప్రజలను సృష్టించి పాలించేవాడే ప్రజాపతి. ఆ ప్రజాపతి సృష్టించి పాలించేవాడు ప్రజాపతి అని చెప్తుంది. సృష్టించగలగాలి ఆయన ప్రజాపతిగా, సృష్టింపబడిన వారు కాదు. కాబట్టి అట్టి ప్రజాపతి ఎవరు అని మనం గమనించినట్లయితే, ఆ ప్రజాపతి రాజుగా ఉండాలి, ఈ సృష్టిని ఏలుతూ ఉండాలి, సృష్టిపై అధికారము కలిగిన వాడుగా ఉండాలి. కాబట్టి అటువంటి ప్రజాపతి ఈ లోకాన్ని రక్షిస్తాడు. ఆ ప్రజాపతి యజ్ఞమవుతాడని ఉంది. ప్రజాపతి యజ్ఞ, ప్రజాపతి యజ్ఞమవుతాడు. అంత మాత్రమే కాదు, ప్రజాపతిర్దేవేభ్య ఆత్మానాం యజ్ఞం కృత్వా ప్రాయచిత్త. ప్రజాపతి అయిన దేవుడు ఆత్మల ప్రాయచిత్తం కొరకు యజ్ఞమవుతాడు, బలి అవుతాడని ఉంది. కాబట్టి ఆ ప్రజాపతి అయినటువంటి దేవుడు ప్రజల కొరకు, ప్రజల ప్రాయచిత్తం కొరకు బలి అవుతాడని వేదం చెప్తుంది. కాబట్టి అట్టి ప్రజాపతి ఎవరు అని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారని మనం చెప్పగలం. బలి అయింది ఆయనే, ఆత్మల ప్రాయచిత్తం కొరకు బలి అయింది, అర్పించబడింది ఆయనే. కాబట్టి అట్టి ప్రజాపతిని మనం గుర్తించినట్లయితే రక్షణ కలుగుతుంది. ఆ ప్రజాపతి అనగా రాజు అనబడ్డాడా యేసుక్రీస్తు అని అంటే, ఆయనను సిలువ వేసిన ఆయన యజ్ఞమైన సమయంలో రోమా గవర్నర్ పిలాత్ అన్నాడు, నువ్వు రాజువా అని అన్నాడు. అవును, నువ్వు అన్నట్టే నేను రాజును, కానీ నా రాజ్యం వేరు, ఈ రాజ్యం వేరు. ఈ రాజ్యాలను ఏలే ప్రజాపతులు కాదు, ఆ రక్షకుడు ఇచ్చే రక్షణ ఇచ్చే ప్రజాపతులు కారు. ఈ లోకపు రాజ్యాలను ఏలేవారు దైవ రాజ్యము, నీతి రాజ్యము, దైవ పరిపాలన చేసేటువంటి వాడు. అందుకే ఈ లోకంలో ఉన్న మానవులను రక్షించుకోవడానికి ఆ మానవుల కొరకు ఆయన యజ్ఞమయ్యాడు, యాగమయ్యాడు, ప్రాయచిత్తార్థం తన ప్రాణమును ధారపోశాడు. కనుక అందుకే ఆ లోకరక్షకుడు ఎవరు అని చూస్తే ప్రజాపతి. ఆ ప్రజాపతి యేసుక్రీస్తు ప్రభుల వారని.
కాబట్టి అట్టి ప్రజాపతిని మీరు మీ హృదయంలో చేర్చుకోండి. మరి రక్షింపబడడానికి ఆయన ఒక్కడే, మనమందరం రక్షించడానికి ఆయన ఒక్కడే కారకుడు. కాబట్టి ఆ ప్రజాపతి అయినటువంటి యేసుక్రీస్తును మరి ఆయన ద్వారా ప్రాయచిత్తం పొంది మనము మరి ఆ నిత్యత్వాన్ని చేరుకోవాలి. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.